సంకోచం కలిగింది. ముందు నుయ్యి వెనుక గొయ్యి వంటి పరిస్థితిలో మనసు ఊగిసలాడింది. అయినా సాటే చాలా బలవంత పెట్టగా మేఘా బాబా దర్శనానికి వెళ్ళటానికి నిశ్చయించుకున్నాడు. తర్వాత మేఘా షిరిడీ చేరి మసీదు ప్రాంగణంలోకి వెళ్ళి మెట్లు ఎక్కుతుండగా బాబా ఉగ్రస్వరూపాన్ని ధరించి చేత్తో రాయి పుచ్చుకుని మెట్లపై అడుగు పెట్టావంటే ఖబర్దార్, ఇక్కడ మహమ్మదీయుడు ఉన్నాడు. నీవు గొప్ప కులానికి చెందిన బ్రాహ్మణుడు, నేను యవనుణ్ణి, నీవు అపవిత్రుడవైపోతావు, వెనక్కి తిరిగి వెళ్ళిపో అని అన్నారు. ప్రళయరుద్రుని స్వరూపం వంటి బాబా యొక్క ఆ రౌద్ర రూపం వణుకు పుట్టించగా మేఘా వణికిపోయాడు. ఖేడా జిల్లా ఎక్కడా, ఇంత దూరాన ఉన్న అహ్మద్నగర్ ఎక్కడా? సంశయాలతో నిండిన నా మనసును బయట పెట్టడానికి బాబా కోపం అని అనుకున్నాడు. బాబా కొట్టాలని ముందుకు వస్తుంటే ధైర్యం సడిలిపోయిన మేఘా ముందుకు వెళ్ళే సాహసం చేయలేక ఒక్కో అడుగు వెనక్కు వేశాడు. ఆ తర్వాత మేఘా కొంతకాలం షిరిడీలో ఉన్నాడు. బాబా యొక్క స్వభావాన్ని గమనించి కాస్త శక్త్యానుసారం సేవ చేస్తుండేవాడు. కానీ అతనికి బాబాపై దృఢ విశ్వాసం కుదరలేదు. కనుక ఇంటికి వెళ్ళిపోయాడు. అక్కడ జ్వరంతో మంచాన పడ్డాడు. బాబాపై అభిమానం పెరగగా మరల షిరిడీకి వచ్చాడు. మేఘా మొదటి నుండి శివభక్తుడు. సాయి పాదాలందు అనురక్తుడై సాయినాథుని శంకరుని వల్లనే భావించేవాడు. సాయియే అతని ఉమానాథుడు. అతడు అహర్నిశలు సాయి శంకర్ అని నామాన్ని ఘోషించేవాడు. దానితో అతని మనసు కల్మషరహితమైంది. అతని బుద్ధి తదాకారమైంది. సాయియే అతని దేవతార్చన, సాయి అతని గిరిజారమణుడు. ఇదే దృఢ విశ్వాసంతో మేఘా ఎల్లప్పుడూ ప్రసన్నంగా ఉండేవాడు.